హాయ్ హలో నమస్తే beautiful people, welcome to my channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do subscribe guys. ఇకపోతే వీడియో ఏంటంటే శ్రీశైలం కంటిన్యూషన్ వ్లాగ్ అండి. ముందు పెట్టిన శ్రీశైలం వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇంకా ఇది వచ్చేసి డే టైం వ్యూ అండి. ముందు పెట్టింది నైట్ వ్యూ. మీకు ఏ వ్యూ నచ్చిందో కామెంట్ చేసండి. ముందు రోజు దర్శనం చేసుకున్నాం కదా, ఆ రోజు కొబ్బరికాయ కొట్టడం కుదరలేదని నెక్స్ట్ డే మార్నింగ్ కొబ్బరికాయ కొట్టడానికి అయితే వచ్చాము. ఇంకా వెళ్తుంటే దారిలో స్వామి బొట్టు అయి పెడుతుంటే ఇంకా ఆగి బొట్టు పెట్టించుకొని వెళ్ళామండి. కొబ్బరికాయ కొట్టే దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదు, ఫుల్గా ఉన్నారు జనం. ఇంకా ఉత్తర ద్వారం దగ్గర మనకి ఎదురుగా అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారి దగ్గరే మనకి కొబ్బరికాయలు, దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలు వెలిగిస్తున్నారు. ఇంకా మేము కూడా అక్కడికి వెళ్ళాము. ఆ పక్కనే కొబ్బరికాయ కౌంటర్ అనేది ఉంటుందండి. ఇంకా అక్కడ తీసుకున్నాము కొబ్బరికాయలు అయితే. ఇంకా ఆ రోజు చూస్తున్నారా, జనం అయితే అసలు ఖాళీ లేరు. ముందు రోజు నైట్ దర్శనం చేసుకొని మంచి పని చేసామనిపించింది. ఇంకా ఆ రోజు మార్నింగ్ దర్శనం చేసుకుని ఉంటే బుక్ అయిపోయే. ఇక్కడ కోతులు చూస్తున్నారా ఎంత బాగా తిరుగుతున్నాయో, ఎన్ని ఉన్నాయో కోతులు అయితే. కోతులు అమాయకంగా ఉన్నాయని అస్సలు నమ్మొద్దు. పైకైతే ఎగబడుతున్నాయండి కొబ్బరి చిప్పల కోసం, కవర్లు ఉన్న చేతిలో వాటి కోసం ఎగబడుతున్నాయి. సో పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా మాకు ముందు రోజు దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. దర్శనం నైట్ కాబట్టి అంత ఎక్కువ జనం లేరు, చాలా ప్రశాంతంగా బాగా జరిగింది. ఇక్కడ అమ్మవారు, ఇంకా అమ్మవారి దగ్గరే కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కొబ్బరికాయలు, దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలు వెలిగిస్తున్నారు.
నైట్ దర్శనం వల్ల మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎక్కువసేపు స్వామివారిని చూసుకోగలిగాము. ఇంకా అక్కడ బయటకు వచ్చిన తర్వాత శ్రీచక్రం ఉంటుందండి. శ్రీచక్రం పక్కనే కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో స్వామివారి గర్భగుడి నీడ పడుతుంది, అది మాత్రం మిస్ కావద్దు. ఇంకా అక్కడ కొన్ని రకాల లింగాలు ఉంటాయి, వాయులింగం,
ఇంకా చాలా రకాల లింగాలు ఉంటాయి. అలాగే నాగమండపం, గోశాల, అద్దాల మండపం, ఇంకా పెద్ద శివలింగం అన్ని ఉన్నాయండి. మిస్ కావద్దు, తప్పకుండా చూడండి.